రుణమాఫీ మీద మా బాల్కొండ నియోజకవర్గం విషయం చెప్పారు సార్. సార్, రుణమాఫీలో బాల్కొండ నియోజకవర్గంలో యాభై ఒక్క వెయ్యి మంది రైతులు ఉంటే ఇప్పటికైంది సార్ ఇరవై వేల మందికి అయింది సార్. ఇంకా ముప్పై ఒక్క వెయ్యి మందికి కావాలి సార్. వాళ్ళని చెక్ చెక్ చేసుకోమనండి సార్, మళ్ళీ రిప్లైలో చెప్పానండి సార్. వాళ్ళు చెక్ చేసుకొని మళ్ళీ రిప్లైలో చెప్పానండి. ఒకటి నంబర్ వన్. నంబర్ టూ, మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు విడత రెండు విడతలుగా మేము రుణమాఫీ చేసిన అమౌంట్ కంటే రెండు విడతలుగా మేము రుణమాఫీ చేసిన అమౌంట్ కంటే మొన్న వాళ్ళు చేసిన రుణమాఫీ అమౌంట్ తక్కువ ఉన్నది అని చెప్పి నేను ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను. దాన్ని కూడా వివరాల ప్రకారం తీసుకొని నాకు చెప్పానండి సార్. వాళ్ళ రిప్లైలో చెప్పానండి సార్. రెండు విడతలుగా పోయిన ప్రభుత్వంలో రెండు విడతలుగా రుణమాఫీ చేస్తే వారు ఒక విడతలే అమౌంట్ చెప్పి మొత్తం కావలసుకొని ఏదో చెప్పుకుంటా సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసిందని నేను మీకు మనవి చేస్తా ఉన్నా సార్. అట్లనే ఇక వేరే స్కీముల గురించి ఏవేవో చెప్పురి సార్. సార్ వాళ్ళు ఇచ్చినే చెప్తున్నారు. అసలు ఎంతమంది అప్లై చేసిర్రు, మీరు ఎంతమందికి ఇచ్చిర్రు అది కూడా చెప్పాలి సార్. సార్ మేము ఇచ్చింది రెండు వేల పద్దెనిమిది మీరు ఎంత ఇచ్చిర్రు అటు ఇట్లా అంటున్నారు సార్. మేము ఇచ్చినాము, మా చేతనైనంత ఇచ్చినాము, మాకు తోచినంత ఇచ్చినాము. దాంట్లో సంతృప్తి పడ్డోళ్ళు పడ్డరు, బాధపడ్డోళ్ళు బాధపడి ఉండొచ్చు. ఎలక్షన్లు అయిపోయినాయి సార్. మీరు మీరు ఎలక్షన్లప్పుడు ఏం చెప్పిండ్రు, ఇప్పుడు ఏం చేసిండ్రు అన్నదే పాయింట్ సార్. రోజు సార్ సార్ పొద్దున్న దాకా పదిహేను నెలలు అయింది sir. Sir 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 పదిహేను నెలలు అయింది, ఇంకా మా మీద ఏడిపోయేందుకు సార్? మీరేం చెప్పిర్రో చేసి చూపెట్టండి సార్. మీరేం చేసిండ్రు, మీరేం చెప్పిర్రో ఎలక్షన్లప్పుడు అది చేసి చూపెట్టండి, అది పాయింట్ సార్. మా మీద ఏడుపు పాయింట్ కాదు సార్. ఇంక వద్దుగా చాలు, పదిహేను నెలలు అయింది ఏడబట్టి ఇంకెన్ని రోజులు ఏడుస్తారు సార్ మా మీద? కాబట్టి నేను మళ్ళొకసారి నేను ఫైనాన్స్ మినిస్టర్ గారికి మనవి చేస్తా ఉన్నా, నా బాల్కొండ నియోజకవర్గంలో నా బాల్కొండ నియోజకవర్గంలో యాభై ఒక్క యాభై ఒక్క వెయ్యి సుమారుగా ఉంటే ఇరవై వేల మందికే అయింది రుణమాఫీ, ముప్పై వేల మందికి కాలేదు. ప్లస్ మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు సార్లు రెండు విడతలుగా మేము చేసిన దానికంటే మొన్న మీరు చేసిన రుణమాఫీ అమౌంట్ తక్కువ ఉన్నది. ఇది నంబర్ టూ. ఈ రెండు విషయాల్లో మీరు చెక్ చేసుకొని మీ రిప్లైలా ఇస్తారా, సీఎం గారు రిప్లైలు ఇస్తారా, అది మీరు తెలుసుకోండి. నంబర్ టూ. అట్లనే సార్ సార్ ఇప్పుడు అన్ని ఏ బోనస్ అయిందా సార్? ఎంతమందికి ఇవ్వాల్సి ఉండే ఎంతమందికి ఇచ్చారు సార్ బోనస్? ఐదు వందల బోనస్ అది చెప్పాలా సార్? అది చెప్పాలా సార్? రైతు భరోసా ఏ ఎగ్గొట్టలేదా సార్? వానాకాలం ఎగ్గొట్టలేదా సార్? మొన్న మొన్న ఇస్తామన్నారు, ఎంతమందికి ఇవ్వాల్సి ఉంటే ఎంతమందికి ఇచ్చారు చెప్పాలి కదా సార్. ఇచ్చిందే చెప్పుకుంటా పోతున్నారు, ఎంతమంది ఎంతమందికి ఇవ్వాల్సి ఉంటే కూడా చెప్పాలి కదా సార్. అట్లా ప్రతిదీ అంతే సార్. సార్ మహాలక్ష్మి నాలుగు వేల పెన్షన్ వచ్చిందా సార్? రెండు వేల ఐదు వందలు అసలు వాళ్ళు చెప్పింది సార్.